ఇప్పుడు ధౌమ్యుడు లేచి అన్నాడు ధర్మరాజుతో, ధర్మ నిరూపకత్వమున ధైర్యమునన్ మహనీయ వృత్తి సత్కర్మ విధిజ్ఞతం చతురతామహిమన్ దృఢబుద్ధి ఎవ్వరున్ ధర్మరాజు పాటికారనగా ధాత్రి ప్రసిద్ధుడవైన ఇట్టి నీ పేర్మికి నీడే దుర్దశల పెల్లునకున్ దురపిల్లుటరయం. ఏమయ్యా ధర్మరాజా, ఇది నీ పేరుకి నీ కీర్తికి నీ శోభకి తగిన పనే నువ్వు చేస్తున్నది. నువ్వు ఇంత దుఃఖిస్తున్నావా? మా అంత కష్టాలు పడ్డవాడు ఎవరైనా ఉన్నారా అని అడుగుతున్నావా? అసలు ధర్మాన్ని నిరూపించడంలో ధైర్యానికి మారుపేరు ఎవరు అని అడిగితే నీ గురించే చెప్తారు. ఎవరు మహనీయుడు అంటే నీ పేరు చెప్తారు. ఎవరు సత్కర్మావలంబకుడు అంటే నీ పేరు చెప్తారు. ఎవడు తత్వ పరిజ్ఞానం ఉన్నవాడు అంటే నీ పేరు చెప్తారు. ఇన్ని తెలుసున్నవాడివి, ఇంత గొప్పవాడివి, నువ్వే కదిలిపోతే నీ తమ్ముళ్ళు ఏమైపోతారు? నువ్వు ఇలా మాట్లాడచ్చా ధర్మరాజా అంటూ ఒక అద్భుతమైన మాట అంటాడు. దేవతలకైన నొక్కొకచో వలయున కాదే శత్రుసూదన విధి కాలావాప్తికి మును తమ సద్భావంబులడంచి ఉడుగబడి ఉడంగం. ధర్మరాజా, నువ్వు ఒక్క విషయాన్ని బాగా జ్ఞాపకంలో ఉంచుకో. కాలం అనేటటువంటిది దాటడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఎంతటి వాళ్ళైనా సరే కాలమునకు వశవర్తులే. వ్యాసుడు దేవీ భాగవతంలో అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖ దుఃఖయో నరాణాం పరతంత్రాణాం పుణ్య పాపానుయోగత. ఒక్కొక్క కాలమునందు ఒక్కొక్క ఘడియ మిమ్మల్ని ఒక నిమిషం ఏడిచేట్టు, ఒక రోజు ఏడ్చేట్టు, ఒక నెల ఏడ్చేట్టు, ఒక సంవత్సరం ఏడ్చేట్టు, ఒక్క కాలములో ఒక రోజు ఒక గంటలో ఒక నిమిషంలో జరిగిన సంఘటన జీవిత పర్యంతం ఏడిచేటట్టు చెయ్యగలదు. ఎందుకు చెయ్యగలదో తెలుసా? కాల కలయతామహం. కాలరూపంలోనే పరమేశ్వరుడు లెక్కలు కట్టి పాపపుణ్య విచారణం చేసి నీవు చేసిన పాపానికి నువ్వు ఎంత ఏడవాలో లెక్క కట్టి ఫలితం ఇస్తాడు. ఆ పాప ఫలితాన్ని ఈశ్వరుడు ఇచ్చేసిన తరువాత నువ్వు తిప్పను లేవు, నువ్వు దిద్దను లేవు. నువ్వు చెయ్యవలసింది ఏమిటంటే జీవితాంతం ఏడవడమే. కాలము ఎవ్వరూ దాట శక్యము కాదు. ధర్మజ, ఇప్పుడు మీరు కూడా అటువంటి కాలమునకు వశవర్తులై ఉన్నారు. కాబట్టి ఇప్పుడు భగవంతుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. కాలము కలిసి వచ్చే వరకు ఓర్పు పట్టవలసి ఉంటుంది తప్ప నీకు తెలియనివా ఇవన్నీ?
కాలము కష్టములో సుఖాన్ని ఇస్తోంది. 12 ఏళ్ల అరణ్యవాసం చెయ్యాలి, కానీ ఎందరో ఋషుల్ని దర్శించావు, ఎన్నో తీర్థాలు దర్శనం చేశావు, ఎందరో బ్రాహ్మణులకు అన్నం పెట్టావు, ఎంతో మందితో సత్కర్మలను గూర్చినటువంటి ప్రసంగాలు చేశావు. కాలమే ఎదురు తిరిగింది, కాలమే దాన్ని సక్రమంగా నడిచిపోయేటట్టు చేసింది. ఆ కాలమే అజ్ఞాతవాస రూపంలో ఇప్పుడు వచ్చింది, ఆ కాలమే ఈశ్వర రూపంలో నిన్ను అజ్ఞాతవాసం నుంచి గట్టు కూడా ఎక్కిస్తుంది. కానీ ఓర్చుకోవడం అన్నది మాత్రం నీకు రావాలి. ఆ ఓర్పు కానీ వదిలేశావా, ఇప్పుడు ఇదిగో ఎలా వదిలేసి బాధపడ్డావో అలా బాధపడ్డావో, ఓర్పు పోయిందో బయటపడిపోతారు. ఆ ఓర్పు పోకూడదు. ఎందుకో తెలుసా? ఎంత గొప్ప మాట చెప్తున్నాడో మీరు ఆలోచించండి. 12 నెలల అజ్ఞాతవాసానికి కావలసిన మానసికమైన అన్నాన్నంతటినీ వండి పెట్టేస్తున్నాడు ధౌమ్యుడు ధర్మరాజు గారికి, పాండవులకు. ఎందుకో తెలుసా అండి? ఓర్పు పోయిందనుకోండి, ఒక గంట చాలు pandavulu బయటపడిపోవడానికి. అర్జునుడంతటి వాడి కర్మ కాలిపోయిందండి. పరమశివుడంతటి వాడు సైంధవుడు తపస్సు చేస్తే ప్రత్యక్షమయ్యి అన్నాడు, పాండవులని గెలిచే వరం ఇమ్మని అడిగాడు. పాండవులను గెలిచే వరం అన్న వరం నువ్వు అడగకూడదు, నేను ఇవ్వలేనన్నాడు పరమశివుడు అంతటి వాడు. ఎందుకో తెలుసా? వాళ్ళ పౌరుష ప్రతాపములటువంటివి. పాండవులలో నలుగురు ఒకెత్తు, అర్జునుడు ఒకెత్తు. అర్జునుడితో యుద్ధం నేనే చేసి గెలవడం కూడా చాలా కష్టంతో సాధ్యం సుమా, గెలవనని అనను, కానీ చాలా కష్టంతో సాధ్యం. కానీ నా అంతటి వాణ్ణి నువ్వు తపస్సు చేస్తే ప్రత్యక్షమై కుదరదని వెళ్ళిపోలేక ఒక్క వరం ఇస్తున్నాను. అర్జునుడు తక్క మిగిలిన నలుగురు పాండవుల్ని ఒక్కరోజు యుద్ధంలో గెలవగలుగుతావు, అదొక్కటే నీకు ఇచ్చే వరం అన్నాడు. కాబట్టి అడ్డుపడ్డాడు కదండి, సైంధవుళ్ళు అడ్డుపడ్డాడంటారు. అర్జునుడంటే అంతటి వాడు, పరమశివుడి చేత సైంధవుడు వరం అడిగినప్పుడు స్తోత్రం చెయ్యబడ్డాడు. అటువంటి వాడు అసలు పురుషుడనిపించుకోవడానికి అర్హత లేకుండా పోయింది కదండి. పేడివాడై అంతఃపురంలో ఆడవాళ్ళకి నాట్యం నేర్పుకున్నాడు. అటువంటి వాడే కాని ఒక్క క్షణం కోపగించుకున్నాడు అనుకోండి, భీమసేనుడే ఆగ్రహించాడు అనుకోండి, ధర్మరాజే ఆగ్రహించాడు అనుకోండి, అయిపోయింది అంతే అజ్ఞాతవాసం. దుర్యోధనుడు కష్టపడక్కర్లేదు, వాళ్ళు ఓర్పుపోతే చాలు. అందుకని అంటున్నాడు ధౌమ్యుడు, మీరిప్పటి వరకు ఉన్న పరిస్థితి వేరు. అరణ్యవాసం చేస్తున్నా ధర్మరాజు గారంటే నమస్కారం చేశారు, ఆయన మహానుభావుడండి, ధర్మరాజు గారండి అన్నారు. కాబట్టి కాలం గడిచిపోయిందయా, ఇప్పుడు నిన్ను ధర్మరాజు గారు అనరు, నువ్వే పేరెట్టుకుంటావో ఆ పేరుతో పిలుస్తారు. నేను మీ పరిచారకుండండి అని పేరెట్టుకుని ఎవరింటికో వెళ్ళామనుకో, ఆ చీపురు కట్టి ఇలా పట్టరా అంటారు.
రాజసూయాగం చేసిన వాడినయా, నీకు చీపురు కట్ట పట్టరానా, అయిపోయిందంతే నీ అజ్ఞాతవాసం. ఇప్పుడు నీకు కావలసింది ఓర్పు. కాలము పరీక్షకి ఎదురు నిలబడింది, ఇప్పుడు నువ్వు ఓర్పుతో నిలబడాలి. అది కోల్పోతున్నావని నాకు భయంగా ఉంది ధర్మజ. లేకపోతే నీ నోటి వెంట ఈ మాట రావచ్చా? ఇంత ధర్మం తెలుసున్నవాడివి రాకూడదుగా. కాబట్టి ఏమి మాట్లాడాడండి నిజంగా ధౌమ్యుడు ఆ రోజున. ఆయన అన్నాడు, నిషదాద్రియంద నిమిషపతి ప్రచ్ఛన్న సంచరణమున వర్తించుటయును, అదితి గర్భంబున అవతారమై వామనాకారమున హరి అడగుటయును, జనని ఊరు ప్రదేశంబున అతి నిగూఢంబుగా ఔర్వుండు దాగుటయును, ధేను శరీర విలీనుడై అజ్ఞాతచర్య మార్తాండుండు సలుపుటయును వినమే. ఇట్లు పడిన వీరలు పదబడి తమకు అగ్గమైన తరి జయింపరెట్లు ప్రబలరిపుల నీవును ఆపద కోర్చి భంగపాటు తీర్చుకొనుము అన్నాడు. ధౌమ్యుడు తప్ప ఇలా మాట్లాడగలిగిన వాళ్ళు ఎవరుంటారు? అందుకే భారతం భారతం. ఆయన అన్నాడు, మా అంత కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారా అని కదా అన్నావు. తనకన్నా కష్టాలు పడ్డవాళ్ళు ఉన్నారు అని గుర్తొస్తే కదండి తను కష్టం తట్టుకోగలిగేది. హనుమ సీతమ్మని సుందరకాండలో శింశుపావృక్షం మించి చూసి మాన్యాగురు వినీతస్య లక్ష్మణస్య గురుప్రియ ఇది సీతాపి దుఃఖార్త కాలోహి దురతిక్రమ. ఏ కావ్యం చెప్పనివ్వండి, ఏ పురాణం చెప్పనివ్వండి, అదే చెప్తుందంతే. ఏమి సాక్షాత్తు రామచంద్రమూర్తి ఇల్లాలు, లక్ష్మణుని యొక్క అన్నగారి భార్య, గురువుల చేత సంస్కరింపబడిన బుద్ధి కలిగిన తల్లి ఇన్ని కష్టాలు పడుతోంది. చుట్టూ రాక్షస స్త్రీల మధ్యలో తల్లి ఉండిపోయి 10 నెలల నుంచి కట్టిన బట్ట మార్చకుండా ఏడుస్తూ ఉండిపోయిందంటే కాలోహి దురతిక్రమ, కాలాన్ని దాటగలిగిన వాడెవరు అన్నారు. ఏమి నీకంతకన్నా పెద్ద కష్టం వచ్చిందా వెయిటింగ్ లిస్టులో టికెట్ దొరికితే? ఎందుకంత బాధపడిపోతావు? ఒకసారి జీర్ణమైతే ప్రతి చిన్న విషయానికి నువ్వేం కదిలిపోవు, సంతోషంతో నిలబడగలుగుతావు విషయానికి. ఆ నిలబడగలిగిన ప్రజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది అంటే రామాయణ భారత భాగవతాలు జీర్ణమైతే వస్తుంది.